60+ awards, how it is possible?
అంటే అప్లై చేస్తే వచ్చినాయండి అంతే.
అంటే మిగతా వాళ్ళు ఇలాంటి ఒక అది అంటే మిగతా మూవీస్ కావచ్చు, చాలా మంది ఆబ్వియస్లీ వస్తున్నారు with new concept, they are not doing such things అంటారా? But what it is like, how?
అంటే యాక్చువల్గా ఈ స్టోరీ నేను రాయటానికి 1 year పట్టింది. అంటే స్క్రీన్ ప్లేకి 10 months పట్టింది. చాలా వర్షన్స్ చేసి చేసి చేసి.
అవన్నీ చూడరు అవార్డు ఇచ్చింది. సినిమా చూసారు, బాగుంది, ఇచ్చారు, అంతే అయిపోయింది.
అలా కాదు చెప్పేది. అప్పుడు అనుకున్నా ఇంత టిపికల్ స్క్రీన్ ప్లేకి అవార్డ్స్ వస్తుందేమో అప్లై చేస్తే అన్న ఫీల్ వచ్చింది. ఫస్ట్ టైం ఎందుకు వచ్చింది అవార్డ్స్ అంటే ఆ థాట్ ప్రాసెస్ చెప్తున్నాను.
Yeah yeah
so after I అంటే లాక్ చేశాక I feel like this is going to be win awards అని నాకే సెల్ఫ్ అనిపించింది. Then I started అసలు అవార్డ్స్ అట్లా అప్లై చేయాలి అని I started knowing, అంటే అలాగా అందరిని అడగటం స్టార్ట్ చేశాను. సో అప్పుడు నాకు చెప్పారు ఇట్లా ఒక ప్లేస్ ఉంటుంది, వెబ్సైట్ లేదా ఆఫ్లైన్ ఉంటుంది, ఇట్లా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్ అయితే థర్డ్ పార్టీ, వెబ్సైట్ అయితే మనమే చేసుకోవచ్చు అని చెప్పారు.
నేనైతే చెప్పాను, నేను అనవసరంగా ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తావు అని అంటే, లేదు ఎంట్రీ ఫీజే కదా తప్పేముంది అని అప్లై చేసింది. ఎందుకంటే నేను సినిమా చూడలేదు అప్పటికి. తను అప్లై చేసింది కూడా అన్ని ఫిలిం కేటగిరీలోనే అప్లై చేసింది.
చూడలేదు. ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత దాన్ని నేను మనం లోడ్ చేసి పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ చేసి మన ప్రాజెక్ట్ అంతా క్రియేట్ చేసుకొని మనం అప్లై చేయాలి. ఈచ్ ఫిలిం ఫెస్టివల్కి రూల్స్ ఉంటాయి, సర్టెన్ రూల్స్, అవి మ్యాచ్ అయితేనే మనం అప్లై చేసుకోగలగాలి. అండ్ అలాగా ఎక్కువ ఇయర్స్ రన్నింగ్లో ఉన్న ఫిలిం ఫెస్టివల్స్, IMDb recognised ఉన్నవి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకొని, అంటే నిజంగా నాకు కాన్ఫిడెన్స్ తక్కువ ఉంది అప్లై చేసేటప్పుడు, ఎందుకంటే నేను అప్లై చేసినన్ని కూడా ఫిలిం కేటగిరీలో అప్లై చేశాను. ఒక 4-5 కేటగిరీస్లో అప్లై చేస్తే యాక్ట్రెస్, యాక్టరు, డైరెక్టరు, మ్యూజిక్, ఇలాగా మనకున్న అన్ని ఒక 10 కేటగిరీస్ పైనే మనం అప్లై చేసుకోవచ్చు. కానీ కొన్నిట్లో కేటగిరీస్ కూడా ఉండవు, ఓన్లీ ఫిలిమే ఉంటుంది. అలా ఒకళ్ళు అప్లై చేసుకుంటే ఒక చోట కాకపోతే ఒక అవార్డు అయినా వస్తుంది కదా. బట్ నేను అట్లా తీసుకో, నాకు ఫిలింకి వస్తే ఎవ్రీ అందరికీ వచ్చినట్లు. సో అందుకని ఓన్లీ ఫిలిమే అప్లై చేయాలని చెప్పి నేను ఫస్ట్ కాపీ రాగానే ఫస్ట్ కూర్చొని నేను చేసిన పని ఏంటంటే అన్ని ఫెస్టివల్స్ గురించి చదువుకొని పర్సనల్గా నేనే క్రియేట్ చేసుకొని అప్లై చేశాను. సో అప్లై చేసిన తర్వాత ఎప్పుడైతే ఫస్ట్ వచ్చిందో okay by chance by luck వచ్చింది అనుకున్నా. దాని తర్వాత సెకండ్ వచ్చిందో ఓహో నాకు కూడా కొంచెం అదృష్టం ఉందనుకున్నా. So when the number goes high, trust me, నేను 10 వచ్చాక అందరికీ చెప్పుకుందాం అనుకున్నా. అరవింద్ లేడు యాక్చువల్గా, తను ఉంటే ఈ మైక్ అంటే అవార్డ్స్ వస్తున్నప్పుడు
10 వచ్చాక అందరికి చెప్దామన్నారు, 60 వచ్చింది మేమే చెప్తున్నాం.
అందరికి అని అన్నప్పుడు అరవింద్ 10 వచ్చినాయి కదా మ్యామ్ చెప్దామా అందరికంటే, 10 వచ్చినాయి కదా ఒక 20 ఒకళ్ళు వెళ్తే చెప్దామని I was started waiting అనమాట సిన్సియర్గా.
ఎప్పుడైతే ఒక్క నెంబర్ క్రాస్ చేశానో నాకు నేను సెల్ఫ్గా Haritha you made a good movie అంటే నువ్వేమనుకున్నావు అది నువ్వు రీచ్ అయిపోయావు అని నేను. ఎందుకంటే ఇది ఒక కమర్షియల్ ఫార్మాట్లో ఉన్న ఫిలిము, ఇదేమి డాక్యుమెంటరీ ఫార్మాట్లో ఉన్న ఫిలిం కాదు, ప్యూర్ కమర్షియల్ ఫార్మాట్లో ఉన్న film. Only because of the screenplay, her performance, మన మేకింగ్ మనకి అవార్డ్స్ని తీసుకురావటానికి ఎవ్రీథింగ్ అనమాట ప్లేడ్ వెరీ వెల్.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా.
And music.
అన్నీ కలిస్తేనే కదా ఆ సీన్కి వాళ్ళు ఎవరైనా కానీ.
Obviously.
ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే నేను అప్లై చేసిన అన్ని ఇంటర్నేషనల్ మెజారిటీ, ఈ ఒక 5 to 8 అలాగా మన ఇండియావి కూడా ఉన్నవి. మెజారిటీ అంటే telugu వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు సబ్ టైటిల్స్ చదువుకుంటూ నా మూవీని అర్థం చేసుకోవాలి. ఇదేమి telugu వాళ్ళు చూస్తే జడ్జ్ చేసేస్తారు ఈజీగా అట్లా చూడగానే, అలా కాదు కదా, వాళ్ళు సబ్ టైటిల్స్ చదువుతూ నా మూవీని అర్థం చేసుకొని నాకు ఇచ్చారు కాబట్టి ఇంతకంటే నాకైతే బ్లెస్సింగ్ అనిపించలా.
Yeah, అవును, ఆబ్వియస్లీ, యా.
బట్ ప్రొడ్యూసర్కి అయినా డబ్బులు వస్తేనే వస్తుంది. యాజ్ ఏ మేకర్గా నాకు అవార్డ్స్ నిజంగా హ్యాపీనెస్ ఇచ్చాయి. అట్లీస్ట్ ఒక్కటే happiness, you made a good film Haritha అని నాకు నేను అనుకున్నాను అంతే.
నేను I'm happy with output అండి. సో డబ్బులు అనేది సెకండరీ.
యా.
సో ఏదైతే మనం ఒకటి అనుకోని చేసామో దాని వరకు సినిమా చూసినప్పుడు I'm happy.
యా.
So ఇంకా డబ్బు అనేది సెకండరీ.